యథార్థాన్ని తెలుసుకుని మాట్లాడటం చాలా అవసరం. మనమేదో అధికార పీఠం మీద కూర్చున్నామనే మదంతో ఇతరుల్ని కించపరచటం ఉత్తమ మానవ లక్షణం కాదు. ఈ కాల ప్రవాహంలో ఎందరో చక్రవర్తులు, మహారాజులు, నవాబులు, మహామంత్రులే పత్తా లేకుండా కొట్టుకుపోయారు. నీ అధికారం హుందాగా ఉండాలే కానీ హొక్కంతో ఉండకూడదు. గొప్పతనం దానంతట అది వచ్చి నిన్ను వరించాలి. లేని గొప్పతనాన్ని తెచ్చిపెట్టుకోవటం నీ అసమర్థతకు ప్రత్యక్ష సాక్ష్యం. సూర్యచంద్రాదుల కంటే నీవేమైనా గొప్పవాడివా? లేక నిస్వార్థంగా నీడనిచ్చి నీకు ఫలాలనిచ్చే వృక్షమాతల కంటే ఘనుడవా? నీ అధికారంతో మంచి చేయి, మంచిని ఆలోచించు, ప్రేమను పంచు. ఆనాడు నీవు పది మందిలో మించిన వాడివవుతావు. ఏమంటావు కదా? జయమాత మహాకాళి.